టాలీవుడ్లో అందమైన జంటల్లో వరుణ్ సందేశ్, వితిక ఒకరు. సోషల్ మీడియాలో ఎప్పుడూ యాక్టివ్గా ఉండే వీరు తమ హ్యాపీ మూమెంట్స్ను అభిమానులతో పంచుకోవడంలో ముందుంటారు. తాజాగా వీరి జీవితంలో ఒక పెద్ద కల నెరవేరింది. చాలామంది కలలాగే సొంతిల్లు అనే డ్రీమ్ను వరుణ్, వితిక నిజం చేసుకున్నారు. వరుణ్ సందేశ్ బర్త్డే రోజున వితిక తన భర్తకు గిఫ్ట్గా ఈ సర్ప్రైజ్ను ఇచ్చింది. ఇటీవలే తమ నూతన గుహల్లో కుటుంబ సభ్యుల సమక్షంలో ఎంతో భక్తి శ్రద్ధలతో శ్రీ వెంకటేశ్వరస్వామి వ్రతం నిర్వహించారు. ఈ పూజలో వరుణ్, వితిక సంప్రదాయ దుస్తులు ధరించి ఎంతో అందంగా మెరిసిపోయారు. పూజ తర్వాత తీసుకున్న ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేయడంతో నెటిజన్లు ఫిదా అవుతున్నారు. హ్యాపీ కపుల్ అంటూ అభిమానులు కమెంట్స్ చేస్తున్నారు. ఇక వరుణ్ విషయానికి వస్తే హ్యాపీ డేస్ సినిమా ద్వారా టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చాడు. ఆ తర్వాత కొత్త బంగారు లోకం, కుర్రాడు వంటి సినిమాలతో మంచి పేరు తెచ్చుకున్నాడు. ప్రస్తుతం పలు సినిమాలతో బిజీగా ఉన్నాడు. వితిక కూడా పలు సినిమాలలో నటించింది. ముఖ్యంగా బిగ్ బాస్ తెలుగు సీజన్ త్రీలో పాల్గొని వరుణ్తో కలిసి హోస్లో చేసిన ఎమోషనల్ జర్నీ ఇప్పటికీ అభిమానుల మదిలో నిలిచిపోయింది. ప్రస్తుతం ఈ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.